బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news.
Jagan సర్కార్ అధికారంలో ఉన్నప్పుడే కాకినాడ సెజ్ రైతులకు భూములను తిరిగి అప్పగించడం జరిగిందని వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా స్పష్టం చేశారు. సెజ్ రైతులకు ఇప్పుడు ఏదో మేలు చేసినట్లు కూటమి ప్రభుత్వం హడావిడి చేస్తుందే తప్ప రైతులకు కొత్తగా చేసిందేమీ లేదన్నారు. తుని మండలం ఎస్ఎన్వరం గ్రామంలో రచ్చబండ కార్యక్రమంలో కోటి సంతకాల సేకరణ అనంతరం మాజీ మంత్రి దాడిశెట్టి రాజా మీడియాతో మాట్లాడారు. తమ భూములు తమకు అప్పగించాలంటూ సెజ్ రైతులు చేసిన ఉద్యమం ఫలితంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 2800 ఎకరాల భూమిని రైతులకు తిరిగి ఇస్తున్నట్లు అప్పుడే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. సుమారు 1400 ఎకరాల భూమిని రైతులు రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా వివరించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సిఫార్సు మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు అవే భూములను ఇప్పుడు కొత్తగా ఇస్తున్నట్లు మెమో జారీ చేశారన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలను తప్పుదారి పట్టిస్తుందని ఆయన దుయ్యబట్టారు. రైతులు రిజిస్ట్రేషన్ చేయించుకున్న సెస్ భూముల్లో రైతుల సమ్మతి మేరకు వారికి నచ్చిన ధరకు విక్రయించుకున్నారని, కొంత భూమిని తాను కొనుగోలు చేస్తే అప్పుడు నాపై బురద జల్లి ఇప్పుడు ఎల్లో మీడియా నీతి వాక్యాలు రాస్తుందన్నారు. ఇప్పుడు సెజ్ రైతులకు ఇస్తున్న భూములు నిజమైతే అప్పుడు నాపై రాసిన వార్తలు అబద్ధమా అని మాజీ మంత్రి దాడిశెట్టి ప్రశ్నించారు. సెజ్ రైతుల పోరాట ఫలితం వల్లే భూములు అప్పగించడం జరిగిందని, దీంట్లో కూటమి ప్రభుత్వం ఘనత ఏమీ లేదన్నారు.
కూటమి ప్రభుత్వం కొత్తగా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరంన్నర అయిన తర్వాత సడన్ గా ఎస్ఈజెడ్ రైతుల మీద ప్రేమ ఒలకపోస్తుంది. సెజ్ రైతుల మీద కొత్తగా వాళ్లే ఒక మెమో ఇచ్చి, జీవో కాదు, గవర్నమెంట్ ఆర్డర్ కాదు, ఒక మెమో ఇచ్చి ఈ 2800 ఎకరాల భూమిని రైతులకి చంద్రబాబు నాయుడు గారే తిరిగి ఇచ్చినట్టు, కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు గారే తిరిగి ఇచ్చినట్టు వాళ్ళు వారం రోజులు బట్టి ఎల్లో మీడియాలో జనాల్ని అదేదో పెద్ద గొప్ప కింద పాలాభిషేకాలు, తర్వాత వాళ్ళ పొగుడుకోవడమే కాకుండా మళ్ళీ ఎల్లో మీడియాలో నా గురించి రకరకాలుగా అవాకులు చవాకులు, మా క్యారెక్టర్ అసాసినేట్ చేయడం ఇవన్నీ మొదలుపెట్టారు. సరే, మొన్నే కొత్తగా ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు మెమో ఇచ్చారు, గవర్నమెంట్ ఆర్డర్ కాకుండా. మరి గవర్నమెంట్ ఆర్డర్ కాకుండా మెమో ఇస్తే 2024 డిసెంబర్ 5 2024 December 5 ఈనాడు పేపర్. ఈనాడు వారిని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఛాలెంజ్ రిసీవ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను కూడా. ఎందుకంటే మేము జగన్ గారి వెనకాల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనకాల తిరగడానికి సిద్ధపడ్డామంటే ఈ ఎల్లో మీడియా దాడికి కూడా తట్టుకోవడానికి సిద్ధపడినట్టే లెక్క. మరి డిసెంబర్ 5 కుడి చేత్తో ఇచ్చి రైతులకి, ఎడం చేత్తో లాక్కుని, కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో లాక్కుని, పెద్ద ప్రమోషన్ అటు నా గురించి ఈనాడు ఫ్రంట్ పేజ్లో, ఈనాడు పేపరు ఫ్రంట్ పేజ్లో రైతుల్ని అన్యాయం చేసి భూములు కట్టేసిన మాజీ మంత్రి దాడిశెట్టి రాజా. అంటే ఆ రోజు మేము కుడి చేత్తో ఇచ్చామంటే ఆ రోజన్నా మీరు అబద్ధం రాసి ఉండాలి, లేదంటే మళ్ళీ కొత్తగా కూటమి ప్రభుత్వం ఇస్తుందంటే ఈ రోజన్నా మీరు అబద్ధం మాట్లాడుతూ ఉండాలి. ఈ రోజన్నా ఒకటి చెప్పదలుచుకున్నా నేను ఎల్లో మీడియా వారికి, జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉండగా మెమో కాదు గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చి మాజీ మంత్రి కన్నబాబు గారి నేతృత్వంలో కొంతమంది ఐఏఎస్ని ఒక కమిటీగా ఏర్పాటు చేసి ఈ రైతుల తాలూకు సమస్యల్ని ఆలకించి వారి సమస్యలు, వారి డిమాండ్స్ మేరకు 2800 ఎకరాల భూమి ఆ రోజు జగన్ గారు వెనక్కి ఇవ్వడం జరిగింది. ఆ 2800 ఎకరాల్లో 1400 ఎకరాలు ఆల్రెడీ రైతుల దగ్గర రైతులు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇంకా 1000 ఎకరాలు, 13 ఎకరాలు, 100 ఎకరాలు ఉన్నట్టుకుంది. మీరు గవర్నమెంట్ ఆర్డర్ కూడా ఇవ్వలేదు, మెమో ఇచ్చారు. మెమో ఇచ్చి మేమే పంచుతున్నాం, జగన్ గారికి ఏం సంబంధం లేదు అని ఎల్లో మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారు. మళ్ళీ దాన్ని కొనసాగింపు మళ్ళీ మా మీద నిందలేస్తున్నారు. అదే పేపర్లో మళ్ళీ మీరే నిజం చెప్తున్నారు. ఆ రైతులు 20 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు. రైతు సంఘ వీడియోలు కూడా ఉంటాయి, రైతు సంఘ నాయకులు, వామపక్ష నాయకులు వీడియోలు కూడా ఉంటాయి. వాళ్ళ మీద అట్రాసిటీ కేసులు కట్టేసి, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం టైంలో అట్రాసిటీ కేసులు కట్టేసి రిమాండ్కి పంపించి 60 రోజులు 70 రోజులు రిమాండ్కి పంపించిన రైతుల్ని, వందలాది మంది రైతుల్ని రిమాండ్ ఖైదీలతో ఏ పని చేయించరు జైలులో, కానీ వాళ్ళతో బాత్రూమ్లు క్లీన్ చేయించి, సెల్ క్లీన్ చేయించి, బాత్రూమ్లు క్లీన్ చేయించి, వాళ్ళని నానా రకాలుగా ఇబ్బంది పెట్టి వాళ్ళ మానసికంగా కృంగదీసి వాళ్ళ భూములు లాక్కుందామని ఒక కుట్ర పన్నారు తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో. కానీ వాళ్ళు ఎక్కడా చెల్లించలేదు.
చెల్లించలేదు. 20 సంవత్సరాలు పోరాడారు, మీ బెదిరింపుకి వాళ్ళు బెదిరిపోలేదు. మరి జగన్ గారు భూములు ఇచ్చిన తర్వాత ఆ భూములు వాళ్ళకి నచ్చిన రేటుకి అమ్ముకున్నారు. రైతు అమ్ముకుంటే కనుక్కోవడం తప్పే ఉంది, నేను రైతు దగ్గరే కదా కొనుక్కున్నాను. వాళ్ళు నచ్చిన రేటుకి అమ్ముకున్నారు, ఆ రేటుకే నేను కొన్నాను. పోనీ ఈ రోజు కూడా ఆ రేటుకి ఇచ్చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను మీకు. ఎందుకంటే ఇప్పుడు దానికన్నా తక్కువ అయిపోయింది వాల్యూ. చంద్రబాబు నాయుడు గారు కాలు ఎడితే రియల్ ఎస్టేట్ బొగ్గుమంటది.